సరే, ఇవిగో 7.
7.
అదేనయ్యా, 7 రూపాయలు తీసుకోమని.
అంటే ఇవ్వడానికి నువ్వెవరో, పుచ్చుకోవడానికి అతనెవరు? ఇందా వెళ్ళు.
ఇదిగో కాంతం, పనివాడి దగ్గర మరీ పనికి మాళ్ళ వాళ్ళ చూస్తా ఉన్నాను. బయటికి వెళ్ళాక వాళ్ళు ఏం చెప్పుకుంటారు తెలుసా?
పెళ్ళాం చేతిలో కీలుబొమ్మ అంటారు.
నువ్వే అన్నావు, ఏ వాళ్ళు అనడానికి ఏముంది
అనుకుంటే అనుకోనివయ్యా, ఇంత మంచి పేరు ఎవరికి వస్తుంది చెప్పు. ఇందా నీ మామూలు. ఇందా.
కాంతం, కాంతం, కాంతం,
సర్లే.
వచ్చావా సమయానికి?
అదేమిటండి, మన రవి లక్ష్మిని తీసుకొస్తాను.
ఇదిగోనండి, మొత్తం 48 రూపాయల 20 నయా పైసలు.
చూసారా, మన రవి బుద్ధి బంగారం అని నేను చెప్పలే? పైసలతో సహా తీసుకొచ్చి ఇచ్చాడు. ఇంద్రాయణ, ఈ 5 రూపాయలు నువ్వు తీసుకో.
5 రూపాయలే?
ఏ మళ్ళీ మాట్లాడితే 10 రూపాయలు ఇస్తాను. ఇంద్రాయణ, ఈ 10 రూపాయలు తీసుకో.
ఎందుకు 10 రూపాయలని?
ఎందుకేమిటి, రవి బుద్ధి నాకు నచ్చింది, ఇస్తున్నాను. అడగడానికి నువ్వెవరు?